Hi, welcome to Telugu journalist channel. నా పేరు vishnukumar. భారతీయులందరికీ కూడా ఒక శుభవార్త ఇది. మళ్ళీ ఆ మధ్య అండమాన్ నికోబార్ దీవులో కొత్తగా ఆయిల్ నిక్షేపాలు బయటపడ్డాయి బావులు అని చెప్పేసి చాలా పెద్ద మొత్తంలో మనకి ఆయిల్ గ్యాస్ కానీ ఆయిల్ కానీ దొరికే అవకాశం ఉందని చెప్పేసి వచ్చిన ఒక టాక్ అయితే వచ్చింది. అది నడుస్తుంది కూడా, డ్రిల్లింగ్ అనేది నడుస్తుంది అక్కడ. తర్వాత ఇప్పుడు భారత్లో కొత్తగా రెండు వందల చమురు బావులు తీయబోతున్నారట. ఇక మనం ఎవరిని కూడా అడుక్కోవాల్సిన ఆయిల్ కోసం అడుక్కోవాల్సిన అవసరం లేదు. మన ఆయిల్ అవసరాలు తీర్చి మనం బయట ఎక్స్పోర్ట్ చేసేంత ఆయిల్ దొరికే అవకాశం అయితే ఉందట. భారత ప్రపంచంలో మూడో అతిపెద్ద చమురు దిగుమతి దేశం. నిజంగా మన దేశీయ అవసరాల్లో దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనం క్రూడ్ ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అయితే రాజస్థాన్లోని బాడ్మేర్ సాంచోర్ ఏరియాలో కొత్తగా రెండు వందల చమురు బావులను అయితే తవ్వుతున్నారు. దాంతో భారత్ ఇన్నాళ్ళు ఇన్నాళ్ళుగా పట్టినటువంటి భారత్ పట్టినటువంటి దరిద్రం వదిలిపోయే అవకాశాలు అయితే కనిపిస్తుంది మనకి. ఈ ప్రాజెక్ట్ కనుక సక్సెస్ అయితే మనము గల్ఫ్ దేశాల మీద ఆధారపడటం అనేది చాలా తగ్గిపోతుంది. అంతేకాదు మనమే చమురుని ఎగుమతి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. గల్ఫ్ దేశాలతో పోటీ పట్టమే కాదు, అమెరికా కానీ నాటో దేశాల మీద ప్రెజర్ను కూడా మనం ఎవ్వడికి లొంగాల్సిన అవసరం లేదు. నాటో నిన్న బెదిరించింది, దానికి ఏం అధికారం ఉందో? నాటోని మనం బెదిరించే అధికారం ఆ నాటోకి ఏముంటుంది? నాటో దాని గురించి నేను ఒక సపరేట్ వీడియో ఇస్తాను తర్వాత, సాయంత్రం లోపు కంపల్సరీగా వీడియో ఇస్తాను. ఇలా ఎవ్వరి వాళ్ళ బెదిరింపులు హండ్రెడ్ ట్యాక్స్ గిండి ట్యాక్స్ లాంటి వాళ్ళ బెదిరింపులకి లొంగాల్సిన అవసరం లేదు. ఆ టూ హండ్రెడ్ oil wells గురించి నేను ఆ సమాచారం అంతా కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇంకా ఎవరైనా మన Telugu journalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి దయచేసి. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కొంచెం ఒక కిందనే ఉంటుంది సబ్స్క్రైబ్ బటన్, అది కొట్టండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే మేము పెట్టే వీడియోలకు మీకు ఇది అనేది వస్తుంది, నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక భారత్ చమురు దిగుమతి పరిస్థితి మనం చెప్పుకున్నాం కదా, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనం గల్ఫ్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాము. ఇరాక్ కానీ సౌదీ అరేబియా కానీ యూఏఈ కానీ ఎక్కువగా దిగుమతి అయితే అవుతుంది. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారత్ రెండు రెండు వందల ముప్పై రెండు పాయింట్ ఐదు మిలియన్ మెట్రిక్ టన్నుల క్రూడ్ ఆయిల్ని తెచ్చుకుంది. అలాగే దీని విలువ ఎంత అంటే నూట ముప్ నూట ఇరవై పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు అనమాట. అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత రష్యా మనకి చీప్ రేట్లకి ఆయిల్ సప్లై చేసింది. దాంతో నలభై నలభై ఒక్క శాతం అక్కడి నుంచి మనం దిగుమతులు అనేవి తెచ్చుకుంటున్నాం. రెండు వేల ఇరవై నాలుగు రష్యా నుంచి భారత్కు వచ్చినటువంటి ఆయిల్ నలభై ఒక్క శాతంగా ఉందన్నమాట. అయితే అమెరికా కానీ నాటో దేశాలు కానీ రష్యా చమురు కొనుగోళ్లు చేస్తే మాత్రం మీ మీద హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ వేస్తాము మిగతా వస్తువుల మీద అని చెప్పేసి బెదిరిస్తున్నాయి. దాంతో మన దేశంలోనే సొంతంగా అసలు చమురు బావులు దవ్వుకుంటే ఏమవుతుంది అని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది. అందుకే రాజస్థాన్లో ఉన్నటువంటి ఆల్రెడీ డ్రిల్లింగ్ జరుగుతున్నటువంటి చోట ఇప్పుడు ఇంకా రెండు వందల బావులను కొత్తగా తవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ డెసిషన్ అయితే తీసుకుంది. రాజస్థాన్లోని బాడ్మేర్ బేసిన్లో భారత్లోనే అతిపెద్ద ఆన్షోర్ చమురు క్షేత్రాలు ఒకటిగా ఉందని చెప్పేసి అని అంటున్నారు. రెండు వేల నాలుగులోనే వీటిని గుర్తించారు. మంగళ, భాగ్యం, ఐశ్వర్య క్షేత్రాలు అప్పటి నుంచే గుర్తించి రెండు వేల తొమ్మిది నుంచే ఉత్పత్తి కూడా స్టార్ట్ చేశారు. అక్కడ నడుస్తుంది ఆల్రెడీ అయితే దేశంలోని మొత్తం క్రూడ్ ఆయిల్ ఉత్పత్తులు ఇరవై తొమ్మిది శాతము అయితే అక్కడి నుంచి సప్లై అవుతుంది ప్రస్తుతము. రెండు వేల ఇరవై రెండులో ఈ బావుల నుంచి ఐదు పాయింట్ తొమ్మిది మిలియన్ మెట్రిక్ టన్నుల క్రూడ్ ఆయిల్ ఉత్పత్తి అయింది. రెండు వేల ఇరవై మూడు నాటికైతే కొంచెం తగ్గింది, మూడు పాయింట్ తొమ్మిది మిలియన్ టన్నులకైతే తగ్గింది. అయితే కొత్తగా రెండు వందల చమురు బావులు తవ్వితే మాత్రం ఇండియాకి ఒక గేమ్ చేంజర్ అయితే అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి మనకి. ఈ కేంద్ర ప్రభుత్వం ఈ బాడ్మేర్ సాంచోర్ ప్రాంతంలో కొత్తగా రెండు వందల బావుల తవ్వకానికి అయితే అనుమతి అయితే ఇచ్చింది. ఇక్కడ వేదాంతకు చెందినటువంటి టైర్ సంస్థ ఈ ప్రాజెక్ట్ అనేది చేపడుతుంది. వీళ్ళు అమెరికా, కెనడా, రష్యా నుంచి ఒక ఎక్విప్మెంట్స్ కూడా, ఆస్ట్రేలియా కూడా భారీ టెక్నికల్ ఎక్విప్మెంట్స్ కూడా డా తెచ్చుకుంటున్నారు, తీసుకొస్తున్నారు. వాటన్నింటిని అందుబాటులోకి తెస్తే మాత్రం భారత్ చమురు ఉత్పత్తి సామర్థ్యం అరవై శాతం పెరిగే అవకాశాలు ఉందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఇది మన దేశ అవసరాలను తీర్చడమే కాదు, గల్ఫ్ దేశాలకు పోటీ పడేలాగా చమురు ఎగుమతులను కూడా మనం మన చుట్టూ ఉన్న కంట్రీస్కి ముందు చమురు ఎగుమతి చేసినా చాలు ప్రారంభించే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇక చమురు దిగుమతి బిల్లు మనకి ఇందాక చెప్పుకున్నాం కదా, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట ఇరవై పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు ఉండేది. ఇది దేశ ఆర్థిక బడ్జెట్ మీద చాలా పెద్ద భారం అవుతుంది. కానీ దేశీయంగా మాత్రం ఈ ఉత్పత్తి అనేది పెరిగితే మనకి పెట్రోల్ ఛార్జీలు కూడా మనం విపరీతంగా పే చేస్తున్నాం కాబట్టి అవి తగ్గే అవకాశాలు, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ అది సామాన్యులకు ఊరట విధంగా. అది కాకుండా మన వాళ్ళు గ్రీన్ హైడ్రోజన్ మీద కూడా దృష్టి పెట్టారు, బయోఫ్యూయల్స్ లాంటి క్లీన్ ఎనర్జీ మీద కూడా, పర్యావరణానికి హితమైనటువంటి వాటి మీద కూడా దృష్టి పెట్టింది. కాబట్టి ఈ ఇవన్నీ కూడా ఈ కొత్త బావులు కానీ ఇవన్నీ అయితే కొత్త బావులు తవ్వకానికి మాత్రం కొన్ని సవాళ్ళు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. అప్పుడు ఇప్పుడు ఇప్పుడిప్పటికే వచ్చే అవకాశాలు అయితే లేవు. ఎందుకంటే అది మెయిన్గా తవ్వకాలు జరిపే ప్రాంతం అంతా కూడా థార్ ఎడారిలో ఉందట. అక్కడ నీటి కొరత, హై టెంపరేచర్స్ మనకు తెలిసిందే కదా. అలా తవ్వకాల పనులకైతే ఇబ్బంది అయితే ఉండొచ్చు. అయినప్పటికీ కూడా ఈ ప్రాజెక్ట్ విజయవంతం అయితే మాత్రం రెండు వేల ముప్పై నాటికి దిగుమతి ఆధారితనని సిక్స్టీ సిక్స్టీ సెవెన్ పర్సెంట్ తగ్గించే ఛాన్స్ ఉందని చెప్పేసి అని అంటున్నారు. ఈ ఈ అందుబాటులోకి వస్తే మాత్రం మనకు కొంచెం రెండు వేల ముప్పై వరకు కన్నా మనం తర్వాత నుంచి అయినా సరే మన వాళ్ళు కొంచెం రిలీఫ్ ఫీల్ అయ్యే అవకాశాలు అవుతున్నాయి. ప్లస్ మెయిన్గా బయట నుంచి దిగుమతి అయ్యి ఇంపోర్ట్ చేసుకునే బాధ అయితే తప్పుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ తెలియజేయండి. అలాగే మన Telugu Journalist ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ బటన్ అయితే కొన్ని నొక్కండి. Thank you.